కృష్ణా జిల్లా పామర్రు నియోజకవర్గ TDP అభ్యర్థి Varlakumar Raja నామినేషన్ దాఖలు చేశారు. పామర్రు గడ్డపై తెలుగుదేశం జెండా ఎగురవేయడానికి స్వచ్ఛందంగా తరలివచ్చిన ప్రజలే సంకేతమని అన్నారు. ఈ ర్యాలీలో TDP, జనసేన కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
స్వచ్ఛందంగా కదలి వచ్చింది, కదం తొక్కింది. స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి నిజమైన నివాళులు అర్పించడానికి ఈరోజు పామరు ప్రజలందరూ కూడా పోటెత్తారు. కుమార్ రాజా అనే నా నామినేషన్ కార్యక్రమానికి, తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి Varlakumar Raja అనే నా నామినేషన్ కార్యక్రమానికి ఇచ్చేసిన అశేష జనవాహినికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నాకు ఇంకా పట్టుదల పెరిగింది. వారి ప్రేమ అభిమానం చూసిన తర్వాత నాలో ఇంకా సంకల్పం, ఆశయం, నా కర్తవ్యం, నా బాధ్యత ఇంకా దృఢమైన నిశ్చయంతో నేనున్నా. కష్టపడి పనిచేయడానికి ముందుకు వస్తున్నాను. ఈరోజు ప్రజలందరూ కూడా వారికి పామరులో తెలుగుదేశం జెండా ఎగరవేయడానికి ఎంత ప్రేమ అభిమానం ఉందో స్వచ్ఛందంగా కదలి వచ్చిన విధానమే దానికి అద్దం పడుతుంది. ఈరోజు ఓ పక్క ధనదాహంతో, డబ్బు మదంతో, అధికార మదంతో, పోలీసు జులుంతో విర్రవీగుతున్న ఈ నియంత పాలకులకి బుద్ధి చెప్పడానికి, చర్మగీతం పాడటానికి స్వర్గీయ ఎన్టీ రామారావు గారి నియోజకవర్గం చంద్రబాబు గారి వస్తేనే గాడి తప్పిన రాష్ట్రం గాడిలో పడుతుంది.